రైతులకు ఏర్పడ్డ యూరియా కొరతను నివారించాలి. న్యూ డెమోక్రసీ భద్రాచలం డివిజన్ కార్యదర్శి కామ్రేడ్ ముసలి సతీష్. ఈ సీజన్లో పంట వేసి వర్షాల కోసం ఎదురు చూడాల్సిన రైతులు విత్తనాలు వేసి పైరు ఎదుగుదల కోసం యూరియా కట్టల కోసం ఎదురు చూస్తున్నారని C P I M L New Democracy Party Bhadrachalam division కార్యదర్శి కామ్రేడ్ ముసలి సతీష్ అన్నారు. ఈ సందర్భంగా డివిజన్ నాయకులు కప్పల సూర్యకాంతం అధ్యక్షతన జరిగిన నిరసన కార్యక్రమంలో ముసలి సతీష్ మాట్లాడుతూ యూరియా లేకపోవడంతో పంటలు రైతులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఏర్పడుతుందని, సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కోరుతూ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో భద్రాచలంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. రైతులు కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకుని యావత్ ప్రపంచానికి అన్నం పెట్టే రైతు ఆరాఫారా కాలాలతో ఇబ్బందులు పడుతున్న ప్రభుత్వాలు పట్టించుకునే పరిస్థితి లేదని అన్నారు. పండించిన పంటకు ఒక పక్క గిట్టుబాటు ధర లేక, ఒక పక్క పంట వేయడానికి మందు లేక, కనీసం యూరియా కూడా లేకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. నిద్రాహారాలు మానేసి నిలబడాల్సిన పరిస్థితి, యావత్ ప్రపంచానికి అన్నం పెట్టే రైతన్న యూరియా కోసం లైన్లో నిలబడటం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితి అని వారన్నారు. లేని ఎడల కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహిస్తామని హెచ్చరిస్తున్నారు. కార్యక్రమంలో ఆదిలక్ష్మి, కోటక్క, సుభద్ర, కప్పల సూర్యకాంతం, కోట నాగమణి, సాయం రాజమ్మ, శ్రీదేవి, సమ్మక్క, సునీత, హేమలత తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Musali Satish, C P I M L New Democracy Party Bhadrachalam division కార్యదర్శిని. గత రెండు నెలల నుంచి రైతులు వరి పంటలు వేసుకొని యూరియా కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అయినా కూడా ఇప్పుడు ప్రభుత్వాలు ఎందుకు యూరియా ఇవ్వట్లేదని చెప్పి అడుగుతా ఉన్నాం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా. ఇవాళ యూరియా లేనిది రైతులు మొత్తం పంటలు నష్టమైపోతా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు తక్షణమే యూరియాని రైతులకి అందించాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున ఈరోజు భద్రాచలం నడి గడ్డ మీద ఇవాళ పోరాటం నిర్వహించడం జరిగింది. యూరియా కనుక రైతులకు సకాలంలో అందించకపోతే మాత్రం ఈ ప్రభుత్వాలకు ఒకటే చెప్తా ఉన్నాం, రైతులతోనే అందరినీ కూడగట్టి ఉద్యమాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.